नमस्कारम जे सेवेन न्यूज की स्वागतम मलना सागर प्राजेक्ट सदर्शन को वेल्लिन माजी मंत्री सिद्धिपेट एमएलए हरीश राव दुब्बाक एमएलए कोत्ता प्रभाकर रेड्डी तदितर बीआरएस एमएलए एमएलसी बृंदा की कांग्रेस श्रेणु तीव्र निरसन दुब्बाक దుబ్బాక నియోజకవర్గ రైతులను మోసం చేసిన హరీష్ రావుగో బ్యాక్ నిర్వాసితుల సమస్యలు పట్టించుకొని హరీష్ రావుగో బ్యాక్ తుక్కాపూర్ గ్రామస్తులందరికీ రెండు వందల యాభై గజాల స్థలం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పిస్తామని గ్రామస్తులను మోసం చేసిన కేసీఆర్

ఇక్కడ ఉన్నటువంటి తుకాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరి ఇళ్లలోకి వాటర్ వచ్చి వాళ్ళ ఇండ్ల ఇంట్లో నిలబడక వచ్చింది కాబట్టి మీరు చేసిన ప్రాచాతపంగా ఈ రోజు దుక్కాపూర్ గ్రామానికి ఫస్ట్ వాళ్ళ దగ్గర పోయి ప్రజలను క్షమాపణ కోరిన తర్వాత మీరు మల్లన్న సాగర్ కట్టను పరిశీలించవలసిందిగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది ఎందుకు దొంగ ఈ హరీష్ రావు గతంలో ఏం చేసి గజ్వేదం సిరిసి రకంగా వస్తాయి అన్ని విధాల నట ముంచినడు ఈ హరీష్ రావు ఈ రోజు బమల ముంచి ఈ రోజు రావడానికి ఎన్ని గుంతలు మర్చిపోవడాన్ని ఆ రోజు కేసీఆర్ ఏం చెప్పిండు వంద కోట్లతో ఇచ్చేస్తా అని చెప్పి పర్యటన కేంద్రాల లెక్క వేస్తా అని చెప్పి ఈ రోజు ఏం చేసిండు హరీష్ రావు ఇట్లా మా తుక్కాపూర్ లో మీరు కూడా మీడియా మిత్రులు వచ్చి చూడి మొదటి మొదలు కూడా గుంతలు చేస్తే పొంగిఫ్లి మొత్తం నాని మొత్తం పోతుంది కాబట్టి మా కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఖచ్చితంగా మేము మంచిగా ఉంటాం కానీ నువ్వు ఉంగకి వచ్చి ముందు లో క్షమాపణ చెప్పి ఈ మల్లన్న సగర్ కట్టెక్కాలని కోరుకుంటున్నాం